Welcome to iDream media. So fridge fridge లో కొన్ని రకాల ఆహారాలు అస్సలు పెట్టకూడదు. వీటిని తీసుకుంటే మనకు చాలా రకాల అనారోగ్య సమస్యలే వస్తాయి. అసలు ఫ్రిడ్జ్ లో ఎలాంటివి స్టోర్ చేయాలి, ఎలాంటివి స్టోర్ చేయకూడదు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు అండ్ స్పిరిచువల్ గురు Aruna Devi గారు. మేడం నమస్తే అండి.
నమస్తే
మ్యామ్. జనరల్ గా అంటే మీతో మాట్లాడినప్పుడు ఫ్రిడ్జ్ అసలు వాడకూడదనే చెప్తారు. ఇక తప్పనిసరి పరిస్థితి అంటే ఫ్రిడ్జ్ అంటే మీ దృష్టిలో ఏంటి అసలు, మీకు మీరు ఏం చెప్తారు? ఫ్రిడ్జ్ లో ఎలాంటి ఆహారాలు స్టోర్ చేయాలి, చేయకూడదు?
ఫ్రిడ్జ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి బయట వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వచ్చింది. మనకి ఒకప్పుడు ఫ్రిడ్జ్లు ఏమి లేవు. న్యాచురల్గా మనం ఏం చేసేవాళ్ళం అంటే ప్రాసెస్ చేసుకునేవాళ్ళం. నిలవ ఉండాలి అని అంటే పచ్చళ్ళు మీకు తెలుసు కదా, అలానే వెజిటబుల్స్ కూడా ఏం చేసేవాళ్ళు అంటే గోనె సంచులు అంటారు కదా, బ్యాగ్స్, ఇప్పుడు ధాన్యానికి అది వాడతారు, నారతో చేస్తారు, జనప నారతో చేస్తారు ఆ సంచులు, బ్యాగ్స్, గనీ బ్యాగ్స్. ఆ సంచుల్ని తడిపేసి వాటి నీళ్ళు వాడిన తర్వాత చక్కగా వాటి మీద ఇట్లా కప్పి కూరగాయలు అయ్యి పెట్టుకునేవాళ్ళు. లేదు అంటే తడి ఇసుక, ఇసుక ఉండేది కదా, ఆ ఇసుక తెచ్చుకుని తడి నీళ్ళతో తడిపేసి ఆ ఇసుకని ఆ తడి ఇసుక మీద పెట్టుకునేవాళ్ళు. అంటే కొంచెము అంటే ఎప్పుడు ఇవి చేసేవాళ్ళు వేసవకాలం, మనకి ఆ వేడికి తొందరగా పాడైపోతాయి అని చెప్పేసి వేసవకాలం ఇలాంటి చేసుకునేవాళ్ళు. పాలు కానీ లేకపోతే మన పాలు ఏం చేసేవాళ్ళు అంటే పాలు పెరుగు ఒక పెద్ద గిన్నెలో, కుండలు ఉంటాయి కదా, బాణలు అంటారు, పెద్ద పెద్ద వాటిని బాణలు అంటారు అనమాట. ఇలాంటి బాణల్లో సగం కొంచెం నీళ్లు పోసేసి అందులో పెరుగు గిన్నెలు, పాల గిన్నెలు, ఆ పెద్ద పెద్ద అన్ని దాంట్లో పెట్టుకునేవాళ్ళు. ఆ నీళ్ళలో ఆ బాణ కూడా చల్లగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ బాణ పైన కొంచెం బట్ట కప్పేసేవాళ్ళు, బట్ట చుట్టేసి పెట్టేవాళ్ళు. తొందరగా పులుపు రాకుండా పెరుగు, అలాగే పాలు కూడా తొందరగా పాడవకుండా. ఒక్కొక్కసారి రాత్రి పాలు, రాత్రి పిండుకొచ్చిన పాలు ఇంట్లో పెడితే పొద్దున్నే మళ్ళీ తాగడానికి పిల్లలు అది ఉంటే రాత్రి అంతా కూడా, ఇప్పుడు చంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు నైట్ కూడా పాలు తాగుతారు. అలాగే పొద్దున్నే పాలు కావాలి అంటే కష్టం అని చెప్పేసి, ఎందుకంటే పొలం నుంచి పిండుకుని పాలు పిండుకుని వచ్చడానికి టైం పడుతుంది, అందుకని పాలుని అలా అలా నిల్వ చేసి పెట్టుకునేవాళ్ళు, పెట్టుకుని వాడుకునేవాళ్ళు. సో తర్వాత ఫ్రిడ్జ్ వచ్చింది. అలాగే బయట కంట్రీస్లో అంటే మైనస్ డిగ్రీస్లో బాగా స్నో పడుతున్నప్పుడు యూరోప్ కంట్రీస్ కానీ బయట కానీ అక్కడ వాళ్ళు లోపల పెట్టుకునేవాళ్ళు, ఐస్ లోపల పెట్టుకునేవాళ్ళు. ఆ సీజన్లోనే వాళ్ళకి సమ్మర్ వస్తే మళ్ళీ వాడేవాళ్ళు. ఇంకొకటి మనం న్యాచురల్గా ఫ్రిడ్జెస్ ఇంకా మనకి కావాలి అని అంటే లోపలికి తవ్వేవాళ్ళం.
ఇప్పుడు రాజస్థాన్ అటువైపు చాలా అసలు సమ్మరు చాలా భయంకరంగా ఉంటుంది వాళ్ళకి, మనకన్నా ఘోరం కదా. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అట్లా వెళ్ళిపోతుంది అక్కడ టెంపరేచర్. వాళ్ళు లోపల తవ్వి ఆ లోపల దాచుకునేవాళ్ళు అనమాట, ఒక చిన్న రూమ్స్ లాగా. ఇప్పుడు కూడా వాళ్ళ పాత ఊర్లు వెళ్తే మీకు ఇప్పుడు కూడా చూడొచ్చు, వాళ్ళు ఫుడ్ పెట్టుకోవడానికి వాళ్ళు లోపల పెట్టుకుంటారు. లోపల ఒక చిన్న షెల్ఫ్ లాంటిది తయారు చేసుకుని దాంట్లో పెట్టుకుంటారు. పాలు, పెరుగు, లేకపోతే కూరగాయలు ఏవైతే కొంచెం నిల్వ ఉండాలనుకున్నారో పెట్టుకుంటారు. మన దగ్గర కూడా అట్లా కింద పెట్టుకునేవాళ్ళు చక్కగా మంచిగా ప్యాడ్ అంత మట్టితో అంత మెత్తి, ప్యాడ్తో మంచిగా మెత్తి మంచిగా తుడుచుకుని బాగా డ్రై అయిన తర్వాత దానికి ఒక షెల్ఫ్ లాగా పెట్టుకుని పెట్టుకుని వాడుకునేవాళ్ళు చాలామంది. ఈ ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత సరే, తర్వాత ఫ్రిడ్జ్ వచ్చింది, పాలు పెరుగు మనకి హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తింటున్నాం, బాగానే ఉంది. మెల్లమెల్లగా ఇంకా అది నిల్వ ఉంటుందని చెప్పేసేసి మెల్లగా కూరగాయలు. ఇప్పుడు కూరగాయలు అయితే మనకి కొన్ని దాంట్లో రోజు దొరకవు మనకి. మనకి సిటీలో ఉన్న వాళ్ళకి వెస్ట్ ఎవ్రీడే మనకి మార్కెట్ ఉంటుంది, ఎవ్రీడే మనం దొరుకుతాయి. కానీ విలేజెస్లో ఎవ్రీడే ఉండవు, అన్నీ పండవు కదా, అన్ని కూరగాయలు పండవు. అప్పుడు వాళ్ళు స్టోర్ చేసుకోవచ్చు ఒక నాలుగైదు రోజులు, ఎక్కువ రోజులు కాదు, ఒక నాలుగైదు రోజులు స్టోర్ చేసుకోవడానికి వెజిటబుల్స్, పాలు, పెరుగు ఇట్లాంటివి చేసుకోవచ్చు. ఇప్పుడంటే అందరూ మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి కొన్ని మెడిసిన్స్, ఇన్సులిన్ లాంటివి ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఫ్రిడ్జ్ అంటే ఇంకా అన్ని లెఫ్ట్ ఓవర్స్, అంటే మిగిలిపోయినాయి అన్నీ, ఇవాళ మిగిలిపోయినాయి అన్నీ అందులో తోసేయడమే. సరే మిగిలిన తోసారు బాగానే ఉంది, ఎక్కువ ఎక్కువ వండేయడం, సాంబార్ ఇంత పెట్టడం, నాలుగు రోజులు తినొచ్చు కదా అని ఫ్రిడ్జ్లో పెట్టడం, లేకపోతే ఇంత వండేసేయడం, కూరలు కానీ ఏదైనా సరే ఏదైనా సరే.
అవును
నాన్ వెజ్ అయితే వండుకుంటారు, ఫిష్ లేకపోతే ష్రింప్స్ ఏదో చేపలు ఇవన్నీ వండుకుంటారు కదా, చికెన్ మటన్, అవి వండేసి పాడైపోతుంది అని చెప్పి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఎందుకు పాడవుతుంది? బయట పెడితే పాడైపోతుంది అని. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ మర్నాడు తింటాం, వేడి చేసుకుని మళ్ళీ ఇంకా రెండు మూడు రోజులు కూడా తింటారు, వేస్ట్ చేయకుండా ఫుడ్ మేము అస్సలు వేస్ట్ చేయమండి అని చెప్తారు. ఫస్ట్ ఎక్కువ వండడం తప్పు, ఇంకా తప్పు వండింది అది ఫ్రిడ్జ్లో పెట్టి రెండు మూడు రోజులు తినడం తప్పు. ఇంకా పొరపాటు చేస్తారు, ఫ్రిడ్జ్లో ఇవన్నీ పెడుతున్నారు కదా, అన్నం పెట్టకూడదు. కుక్కుడ్ రైస్ అన్నం మిగిలిపోతే ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట పెట్టేసేయడమే అంతే.
ఫ్రిడ్జ్ లో అన్నం పెట్టడం అసలు చాలా చాలా కామన్.
ఫ్రిడ్జ్లో అన్నం పెట్టి ఫ్రిడ్జ్లో అన్నం పెట్టి పాడైపోతుందని నెక్స్ట్ డే వేడి చేసి తింటారు. బిర్యానీ బిర్యానీ తెచ్చుకుంటారు, మిగులుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, నెక్స్ట్ డే వేడి చేసుకుని తింటారు. అది కూడా రైసే. రైస్ కనుక మనం పెడితే ఫ్రిడ్జ్లో పెడితే అది చేంజ్ అయిపోతుంది, దాంట్లో ఒకలాంటి మ్యూకస్ లాంటిది ఒకటి తయారవుతుంది. అది జపాన్, కొరియా వాళ్ళు కూడా ఎక్కువ రైస్ తింటారు. ఈవెన్ చైనాలో కూడా సౌత్ అంతా రైస్ తింటారు.
వాళ్ళకి జపాన్లో ఒక లా తీసుకొచ్చారు. ఏంటి అంటే రైస్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు.
హ్మ్.
వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టారు అని అంటే ఇంకా వాళ్ళ మీద రైడ్ చేసి వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసేస్తారు.
హ్మ్.
ఈవెన్ హోటల్స్ వాళ్ళు only rice, cooked rice, plain rice అయినా అక్కడ పెట్టకూడదు.
ఓహ్! హ్మ్.
దాని వలన చాలా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అని చెప్పి ఇది బ్యాన్ చేయాలి, ఎవరు పెట్టడానికి వీలు లేదు అని చెప్పేసి అది మీరు చూడొచ్చు. మీరు ఇప్పుడు యూట్యూబ్ నెట్లో వెళ్తే మీకు తెలుస్తుంది, గూగుల్లోకి వెళ్తే అంత డేంజర్ అని చెప్పి.
హ్మ్. హ్మ్. అంత డేంజర్.
ఇదివరకు మనకు అలా అలవాటు లేదు, ఎప్పుడు అప్పుడు ఫ్రెష్గా తినేవాళ్ళం.
హ్మ్.
రాత్రి మిగిలిపోయిన అన్నం చక్కగా కొంచెం మజ్జిగ నీళ్ళు, పాలు ఏది ఉంటే అది వేసుకుని, ఒకవేళ పాలు మజ్జిగ లేకపోతే కూడా నీళ్లు పోసుకోవచ్చు.
హ్మ్.
ఒక నీళ్లు పోసుకుని కొంచెం అంత ఉప్పు వేసుకుని ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుని అలా పెట్టుకుని పొద్దున్నే అది ఫర్మెంట్ అవుతుంది కదా, బయట పెట్టిన తర్వాత అది ఫర్మెంట్ అయిన తర్వాత తినేవాళ్ళు.
హ్మ్.
కానీ ఫ్రిడ్జ్లో పెడితే అది వేరే మారిపోతుంది.
హ్మ్.
నువ్వు ఇంకా రాత్రి పెట్టుకుని అది అలా పోసుకుని పెట్టుకుని పొద్దున్నే తినొచ్చు, ఏం కాదు. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. రైస్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రిడ్జ్లో పెట్టే పదార్థం కాదు.
హ్మ్.
ఉడికింది, ఉడికించిన అన్నం. తర్వాత ఈ పప్పుచారులు, ఈ రసము, ఈ కూరలు, పులుసులు వండేసేసి రెండేసి రోజులు మూడేసి రోజులు ఓపిక లేదు మాకు అనేసి వండేసి పెట్టేసి టీవీ చూడడం, ఫోనులు చూడడం. పిల్లలకు కూడా నిల్వ పదార్థాలని మనకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నిల్వ పదార్థాలు అంటే నిల్వ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ నిల్వ ఉండే పదార్థాలు ఏముంటాయి? జంతికలని, కారపూసని, కారబుంది అని, అరిసెలు, సున్నా, ఇవన్నీ ఉన్నాయి కదా తినడానికి స్నాక్స్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నిల్వ చేసుకోవచ్చు, నీకేం ప్రాబ్లం లేదు. పదిహేను రోజులు హాయిగా ఉంటాయి, నెల రోజులు కూడా. కానీ నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టేసి నూడిల్స్ ఇవాళ చేసేస్తే రెండు రోజులు అదే, ఇవాళ ఒక కూర చేసేస్తే రెండు రోజులు అదే, అలా పెట్టి తినకూడదు అసలు.
హ్మ్. హ్మ్.
అలా అనుకుంటే మనం వండిన పదార్థం ఐదు గంటల తర్వాత ఏది తినకూడదు.
అసలు ఫైవ్ అవర్స్ లోపు అసలు ఎవరు తినట్లేదు కూడా నార్మల్‌గా.
ఈవెన్ నాన్ వెజ్ కూడా నువ్వు కుక్ చేసిన తర్వాత ఐదు గంటల లోపే తినేసేయాలంటారు.
హ్మ్.
చాలా మంది ఇప్పటికీ కూడా పొద్దున్న వండిన చికెన్ ఆర్ మటన్ ఏదైతే నాన్ వెజ్ ఉందో సాయంకాలం తినరు. చాలా మంది తినరు, తినరు అంతే. అప్పుడు వండారా అంతే, ఫ్రెష్గా తినేసామా ఇంకా అంతే, ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి ఎవరికైనా.
హ్మ్.
లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మనకి ఎక్కువ ఉంది ఇది ఎందుకు ఫ్రిడ్జ్లో పెడతారు?
హ్మ్.
నేనేమంటానంటే ఇచ్చేయండి అని చెప్తా. లేని వాళ్ళు ఉంటారు, తినే వాళ్ళకి ఇచ్చేసేయండి.
హ్మ్.
ఏంటి దాచిపెట్టి దాచిపెట్టి ఇదేమైనా డస్ట్బిన్నా?
అవును.
బయట పెడితే పాడైపోతుందని నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ అది బయట తీసుకొచ్చి వేడి చేసి మళ్ళీ తింటే నువ్వు ఏం తింటున్నావా ఫుడ్?
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎవరో వర్కింగ్ వాళ్ళు, అస్సలు టైం లేని వాళ్ళు, ఎప్పుడో పొద్దున వచ్చి రాత్రి ఎప్పుడో వచ్చి పడుకుని ఏదో ఒక గంటలో గంటలో అన్నీ చేసేసుకుని వెళ్ళి తిన అనుకున్న వాళ్ళు ఏదైనా చేశారు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
వాళ్ళకి టైం ఉండదు కాబట్టి ఇప్పుడు చూడండి, బయట కంట్రీస్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకి యుఎస్ కానీ ఇదని వాళ్ళు ఎన్నో కిలోమీటర్స్ డ్రైవ్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడో పొద్దున్న బయలుదేరితే రాత్రి వస్తారు. మళ్ళీ ప్రొద్దున్నే సెవెన్ కల్లా వెళ్ళిపోతారు. డాక్టర్స్ నేను అక్కడ చూశాను కదా, ఏడు గంటల కల్లా వాళ్ళు వెళ్ళిపోవాలి. ఎందుకంటే అన్ని మైల్స్ వాళ్ళు వెళ్ళేసరికి ఎయిట్ కల్లా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళకి టైం ఎక్కడ ఉంటుంది? కాబట్టి వాళ్ళు టైం ఉన్న రోజున, సాటర్డే సండే టైం ఉన్న రోజున వాళ్ళు వండుకుని దాన్ని దాన్ని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలో ఆ రోజు మాత్రమే తీసుకుని హీట్ చేసుకుని తింటారు వాళ్ళు. సరే, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి తింటారు. మనకేమైంది? మనకు ఆప్షన్ ఉంది కదా, హాయిగా ప్రొద్దున తినొచ్చు, చేసుకోవచ్చు, సాయంకాలం చేసుకోవచ్చు. వంట చేయడం ఏమి గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫుడ్ని. ఇవాళ మనకున్న దానికి కుక్కర్లు వచ్చేసినాయి, తర్వాత అన్నీ చాలా సింపుల్గా గ్రైండర్స్ వచ్చినాయి, మిక్సీలు వచ్చినాయి, అన్నీ వచ్చేసినాయి కదా. మసాలా వేయాలంటే రెండు నిమిషాల్లో అలా మసాలాలు వేసుకోవచ్చు. ఇప్పుడున్న వీడియోస్ చూడండి, ఏదైనా సరే ఇది మీకు ఇంత నిలువ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అని చెప్తారు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా అది నిలువ ఉంటుంది అన్న ఆహారమే మనకి మంచి ఆహారం.
చాలా చక్కగా చెప్పారు. నిజంగా ఫ్రిడ్జ్ అంటే అది మనకి నిజంగా అవసరం లేనిదే.
పాలు ముఖ్యంగా, పెరుగు మామూలు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాము. పాలు ఉన్నాయి చూడండి, అవి సరిగ్గా పాడవకుండా ఉండాలంటే డీప్ ఫ్రీజర్స్ ఉంటాయి కదా, అందులో పెట్టుకోవాలి. మీరు నార్మల్ ఫ్రిడ్జ్ లో మిల్క్ ప్యాకెట్ పెడితే రెండు రోజులు కూడా ఉండదు అది. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మీకు అది పాడే విరిగిపోతాయి పాలు. ఎక్కువ రోజులు ఉండాలి అని అంటే మీరు ఆ డీప్ లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి.
బట్ దానికి షెల్ఫ్ లైఫ్ అనేది ఉంటుంది, ఇంత దాని తర్వాత ఎక్స్పైర్ అయిపోయినట్లే.
ఎక్స్పైర్ అయిపోయినట్టే. మనం అసలు ఇప్పుడు అసలు ఎక్స్పైర్ అయిపోయిన ఫుడ్డే తింటున్నాం.
అవును,
వండి మనం వండుకుందే ఇంట్లో ఫుడ్డే. చాలా మంది అంటారు మేము ఇంట్లోనే తింటామండి, అస్సలు బయట తినము అని చెప్తారు. ఓకే, కానీ మీరు ఇంట్లో ఏం చేస్తున్నారు? ఈ సాంబార్లు, లేకపోతే ఈ కూరలు, రోజు వండే కూరలు, నాన్ వెజ్ అనే కాదు, ఈవెన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా మీరు చూడండి. ఫుడ్ బీరకాయలు, పొట్లకాయలు, లేకపోతే సొరకాయలు, ఇలాంటి కూరలు, మన ఫ్రెష్ గ్రీన్ వెజిటబుల్స్ ఉంటాయి కదా, ఈవెన్ లీఫీ వెజిటబుల్స్ కూడా మీరు ఒకసారి వండిన తర్వాత అది ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే మీరు వెయిట్ చేసుకుని తినండి, టేస్ట్ ఉండదు, టేస్ట్ చేంజ్ ఉంటుంది మనకు ఖచ్చితంగా టేస్ట్ తేడా ఉంటుంది. ఫ్రెష్ ఫుడ్ చాలా చాలా మంచిది. ఫ్రిడ్జ్ ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మనకు పాలు, పెరుగు, లేకపోతే ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజుల కోసం వెజిటబుల్స్ ఇలాంటివే పెట్టుకోవాలి తప్ప మిగతాయి అనేది అసలు మనం తినే ఆహారం, రెగ్యులర్గా తినే ఫుడ్, రోజు తినే ఫుడ్ ఫ్రిడ్జ్లో వద్దు అనే చెప్తాను.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఫ్రిడ్జ్ అవసరం లేని వస్తువు, సో తెచ్చి పెడుతున్నారు. ఫ్రిడ్జ్ టూర్లు అయితే విపరీతంగా ఉంటున్నాయి. ఫ్రిడ్జ్ అయితే ఒక రూమ్ అంతా ఉంటుంది ఇప్పుడు.
పెద్ద పెద్ద డోర్లు, పెద్ద ఆ మొత్తం స్టోర్ చేస్తుంది.
స్టోరేజ్. అవును. అంటే ఇప్పుడు వేరే కంట్రీస్ వాళ్ళకి అవి అవసరం, అంత పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు గ్రాసరీస్ కానీ షాపింగ్ కానీ ఎప్పుడో ఒక్కసారే వెళ్ళగలుగుతారు. ఇప్పుడు మన అంత ఫెసిలిటీ లేదు వాళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు మనకెందుకు, మనకేమిటి అవసరం?
అవును.
మనం ఇవాళ ఎంత సిటీలో ఉన్నా మనకి రోజు ఫ్రెష్గా ప్రొద్దున్నే పాలు వస్తాయి, ఎవ్రీడే వస్తాయి పాలు, మిల్క్ వస్తుంది, కూరగాయలు వస్తాయి, ఇంటి ముందుకే బండ్లు వస్తాయి, ఆ బుట్టల్లో తీసుకొస్తారు, లేకపోతే షాప్లోకి వెళ్ళి మనం ఫ్రెష్ వెజిటబుల్స్ తెచ్చుకుంటాం.
ఉమ్.
ఇంత ఉన్నప్పుడు అందులో మనం ఉందని పెట్టడమే తప్ప అంత పెద్ద ఫ్రిడ్జ్ అసలు వద్దు. ఇంకొకటి ఫుడ్ ఒక పక్కన పెట్టేసేయండి, అంత పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఎంత పొల్యూషన్ తెలుసా మీకు?
ఉమ్. ఉమ్.
ఇవాళ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్, పిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి రకరకాల ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఏసీ, ఓవెన్స్, ఈ ఫ్రిడ్జ్, తింటున్న ఆహారం ద్వారా మనకి చెడే జరుగుతుంది.
ఉమ్.
ఆ ఫ్రిడ్జ్ అక్కడ రిలీజ్ చేసే ఆ రేడియేషన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ నువ్వు పాడవడం కాకుండా నీ పక్కనున్న వాళ్ళందరినీ పాడు చేయడమే.
కెమికల్స్. ఎస్.
నీకు అవసరం ఫ్రిడ్జ్, ఒక చిన్న ఫ్రిడ్జ్ పెట్టుకో. పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు పెట్టుకుని పచ్చళ్ళు అందులోనే, కారాలు అందులోనే, అన్నీ అందులోనే తోసేయడమే.
ఫ్రిడ్జ్ వాడకం ఆపేయాలని కోరుకుందాం. ఫ్రిడ్జ్ మంచిది కదని మీలాంటి పెద్దలు చెప్తూనే ఉంటారు, ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు అసలు మంచిది కదా, అది అవసరం లేని వస్తువు అని. దాంట్లో పెట్టకూడని ఆహారాలన్నీ పెట్టేస్తూ ఉన్నారు. ఇంకా రైస్ అయితే ఖచ్చితంగా పెడతారు, అది అసలు వేరే దేశాల్లో అయితే మీరు చెప్పినట్లుగా కేసులే పెడతారంట. సో ఇక్కడైతే అట్లా లేదు, ప్రతిరోజు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టడము, తెల్లారి దాన్ని ఓవెన్లో వేడి చేయడం, తినడము. సో అనారోగ్య సమస్యలు వస్తున్నాయంటే వస్తున్నాయి మరి, అందుకే సో మ్యాక్సిమం దాని యూసేజ్ అనేది తగ్గించాలని కోరుకుందాం. ఈవెన్ కొన్ని స్పైసెస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నారు, అసలు మంచిది కాదు. సో ఎగ్స్ పెడతారు, ఎగ్స్ అసలు మంచిది కాదని చెప్తూ ఉంటారు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల.
ఎగ్స్ అసలు మంచిది కాదు. ఇప్పుడు మనం ఎగ్స్ కొన్ని రోజులు నిలవ ఉంటుంది, ఏం పర్వాలేదు. ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా కూడా ఎగ్స్ అన్ని రోజులే నిలవ ఉంటాయి, పాడైపోతాయి తొందరగా.
ఎస్, ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.